ఈ కేసులో సుప్రీంకోర్టు ఆల్రెడీ ఇచ్చినటువంటి బైండింగ్ జడ్జిమెంట్ ఏదైతే ఉన్నదో ఆ బైండింగ్ జడ్జిమెంట్కి అగేనెస్ట్గా ఆర్టికల్ 32 పిటిషన్ మెయింటైనబుల్ అవుతుందా అనేది. అంటే ఈ కేసులో సుప్రీంకోర్టులో ఒక రిట్ పిటిషన్ వేసి ఏం చేశారంటే Indore Development Authority versus Manohar Lal ఏదైతే 2020లో రిపోర్ట్ అయ్యిందో, అంటే ఇది ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్లో ఉన్నటువంటి సెక్షన్ 24(2)ని ఇంటర్ప్రిటేట్ చేస్తుంది. ఆ కేసుని అది బ్యాడ్ లా అని డిక్లేర్ చేయండి అని చెప్పి 32 కింద పిటిషన్ వేయటం జరుగుతుంది. ఆర్టికల్ 32 కింద ఇలాంటిది మెయింటైనబుల్ కాదు, బైండింగ్ జడ్జిమెంట్ని ఛాలెంజ్ చేయకూడదు, మేము డిక్లేర్ చేస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ కేసు వచ్చి Vijayalakshmi Jha versus Union of India case.